Hello friends, welcome to ELIP Property. Friends, మన మణికొండ లొకేషన్లో ఉన్న ఒక గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్ ప్రాజెక్ట్లో మనకు ఒక fully furnished resale 3 BHK flat అనేది కంప్లీటెడ్ ఇంటీరియర్ వుడ్ వర్క్ తోటి, ఫర్నిచర్ తోటి సేల్కి వచ్చిందండి. ఆ ఫ్లాట్కి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఈ వీడియోలో షేర్ చేస్తాను. ఇది కంప్లీట్గా హెచ్ఎండిఏ అండ్ రేరా అప్రూవల్తో డెవలప్ చేసిన ప్రాజెక్టు. మనకు ప్రాపర్టీ ఏజ్ వచ్చేసి జస్ట్ 2 ఇయర్స్ ఓల్డ్ అండి. అండ్ ప్రాజెక్ట్లో ఉన్న టవర్స్ యొక్క ఎలివేషన్, ల్యాండ్స్కేపింగ్, గార్డెన్స్ అనేది మీకు ఈ వీడియోలో కవర్ చేస్తున్నాను. ఇది 5.3 ఎకర్స్లో డెవలప్ చేసిన ప్రాజెక్ట్ అండి. టోటల్ ఈ కమ్యూనిటీలో మనకు 6 టవర్స్ ఉంటాయి. అండ్ టోటల్ ఈ కమ్యూనిటీలో మనకు 304 ఫ్లాట్స్ ఉంటాయండి. G+5 floors తోటి మన క్లబ్ హౌస్ అనేది కన్స్ట్రక్షన్ చేశారు. అన్ని అమ్యూనిటీస్ అనేటివి అందులో అవైలబుల్ ఉన్నాయండి. అండ్ మన ఫ్లాట్ దగ్గరకు వచ్చాము. ఫ్లాట్ యొక్క మెయిన్ ఎంట్రన్స్ వచ్చేసి north facing main entrance. Flat అయితే స్పేషియస్గా ఉందండి. మనకు వెంటిలేషన్ లైట్ పరంగా 100% ఏరియా కవర్ అవుతుంది. ప్రజెంట్ మనకు flat condition, interior wood work and furniture అంతా మీకు ఈ వీడియోలో కవర్ చేస్తున్నాను. ఫ్లాట్ సైజ్ వచ్చేసి మనకు 1709 స్క్వేర్ ఫీట్ అండి. 1709 square feet. North facing main entrance, single car parking space అనేది అవైలబుల్ ఉంది. అండ్ ఈ ఫ్లాట్కి సంబంధించి మనకి UDS అనేది 73 గజాలు వచ్చిందండి. అండ్ ఫ్లాట్ గ్రౌండ్ ఫ్లోర్లో లొకేట్ అయి ఉంటుంది. టోటల్ ఇందులో ఉన్న మన 6 టవర్స్ G+5 floors తోటి కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ మన టోటల్ కమ్యూనిటీలో 6 టవర్స్ ఉంటాయి. మనకి ఈచ్ టవర్ వచ్చేసి G+5 floors construction. ఇది యూటిలిటీ స్పేస్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. ఇక్కడ గ్రిల్స్ ప్రొవైడ్ చేశారు. అండ్ కిచెన్ అయితే ఓపెన్ కిచెన్ ప్రొవైడ్ చేశారండి. వార్డ్రోబ్స్ కండిషన్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. కంప్లీట్గా మనకు విత్ ఫర్నిచర్తో ఈ ప్రాపర్టీని సేల్కి పెట్టారండి. Interior wood work and with furniture తోటి ఎలక్ట్రానిక్ ఐటమ్స్ అన్నీ కలిపి మనకి ఈ ప్రాపర్టీని సేల్కి పెట్టారు. ఇది డైనింగ్ స్పేస్ దగ్గర ఉన్న సిట్అవుట్ బాల్కనీ ఏరియా. వీళ్ళు గార్డెన్ లాగా డెవలప్ చేసుకున్నారు. అది క్లియర్గా మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ మేము రెగ్యులర్గా షేర్ చేస్తూ ఉంటాము. ఇప్పటి వరకు మీకు living area, dining space, kitchen, utility space, sitout balcony cover చేశాను. ఇప్పుడు మీకు బెడ్రూమ్స్ అనేవి కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. ఇది ఫస్ట్ బెడ్రూమ్ అండి. సింగిల్ విండో ప్లేసింగ్ ఇచ్చారు. మనకు స్టడీ ఏరియా అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారండి. వార్డ్రోబ్స్ కండిషన్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. ప్రజెంట్ మనకి ఈ ఫ్లాట్ మీద బ్యాంక్ లోన్ ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉందండి. ఎగ్జిస్టింగ్ లోన్ వస్తే మనకు హెచ్డిఎఫ్సి బ్యాంక్లో రన్ అవుతుంది. ఇది బెడ్రూమ్కి సంబంధించిన వాష్రూమ్ అండి. వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారు. Geyser ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉంది. అండ్ మీకు ఫస్ట్ బెడ్రూమ్ అనేది కవర్ చేశాను, గెస్ట్ బెడ్రూమ్. నెక్స్ట్ మీకు చిల్డ్రన్ బెడ్రూమ్ అనేది కవర్ చేస్తాను.
ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. సింగిల్ విండో ప్లేసింగ్ ఇచ్చారు. బెడ్రూమ్ సైజ్ అనేది క్లియర్గా కవర్ చేస్తున్నాను. మనకు చిల్డ్రన్ బెడ్రూమ్కి సంబంధించి మనకు అటాచ్డ్ వాష్రూమ్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారు. ఇది కూడా మనకు వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారండి. గ్లాస్ పార్టీషన్తో షవర్ ఏరియా ప్రొవైడ్ చేశారు. And living area, dining space మాత్రం చాలా స్పేషియస్గా ఉంది. అండ్ ప్రజెంట్ ప్రాపర్టీ ఓనర్స్ స్టే చేస్తున్నారండి ఈ ప్రాపర్టీలో. ఇది మాస్టర్ బెడ్రూమ్, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. టూ సైడ్స్ విండో ప్లేసింగ్ ఇచ్చారు. ఏసీ యూనిట్ అనేది అవైలబుల్ ఉంది. అండ్ మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించిన వాష్రూమ్ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. త్రీ బెడ్రూమ్స్కి త్రీ అటాచ్డ్ వాష్రూమ్స్ ఉన్నాయి. North facing main entrance, gated కమ్యూనిటీలో మనకి ఫ్లాట్ అనేది మణికొండ లొకేషన్లో సేల్కి వచ్చిందండి. ఫ్లాట్ సైజ్ వచ్చేసి మనకు 1709 square feet, 1709 square feet. UDS కింద 73 స్క్వేర్ యార్డ్స్ వచ్చింది. అండ్ ఒక సింగిల్ కార్ పార్కింగ్ స్పేస్ అనేది మనకు ఫ్లాట్కి అవైలబుల్ ఉంది. ప్రాపర్టీ ఏజ్ వచ్చేసి మనకు 2 ఇయర్స్ ఓల్డ్ అండి. ఇంటీరియర్ సంబంధించి ఏమేమి ఇంక్లూడ్ చేసి ప్రైస్ కోట్ చేస్తున్నారో ఆ లిస్ట్ అంతా మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. అండ్ టోటల్ కమ్యూనిటీ మనకి హెచ్ఎండిఏ రేరా అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేశారు. ఇది క్లబ్ హౌస్ సంబంధించి ఓవరాల్గా మనకు G+5 floors ఉన్న నేను పూల్ ఏరియా కాడికి మీకు ఈ వీడియోలో కవర్ చేస్తున్నాను. అండ్ మన జిమ్ ఫెసిలిటీ అనేది లెవెల్ 1లో ప్రొవైడ్ చేశారు. అండ్ సెల్లార్లో మనకు పూల్ ఏరియా అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. Thank you so much for supporting us.